యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 1000 రూపాయలు మాత్రమే.
5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
కాబట్టి ఈ వ్యక్తి నాకు సరిపడతాడా? ఈ వ్యక్తి హృదయం, ఈ వ్యక్తి విధానం, ఈ వ్యక్తి పద్ధతి, ఈ వ్యక్తి తీరు, ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉండగా నేను అతనితో సమ్మతించి కూడి నడవవచ్చునా అనే ఆలోచన మొట్టమొదట వారితో కలిసి పనిచేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. అందుకే నేను అందరితో పనిచేయటానికి ఇష్టపడను కదా అని ఎవరిని తృణీకరించను, దూరంగా ఉంటాను కావాలంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్నేరు ఉన్నాడు కదా అని జాయిన్ చేసుకుంటే అబ్నేరు యొక్క తత్వం ఆ ఫ్యామిలీకి ఎట్ట నష్టమైందో, మనం కూడా నీచ ప్రవృత్తి కలిగిన వారితో మనం అసోసియేట్ అయితే దాని పర్యవసానం మనమే అనుభవిస్తాం. అబ్నేరు సౌలు కుటుంబీకులకు బహు సహాయం చేశాడు. అయ్యా కుమార్తె అయిన రిస్పా అను ఒక ఉపపత్ని సౌలుకుండెను. నా తండ్రికి ఉపపత్ని యగు దానిని నీవెందుకు కూడితివి అని ఇష్బోషెతు అబ్నేరును అడిగాడు. అబ్నేరును ఇష్బోషెతు అడిగిన మాటకు అబ్నేరు బహుగా కోపించుకుని, చూడండి, చెడ్డ వ్యక్తి లక్షణం ఏమిటంటే నువ్వు తప్పెందుకు చేశావంటే పశ్చాత్తాప పడకపోగా ఎన్కౌంటర్ చేయడానికి ట్రై చేస్తాడు, ఎదురుగా దాడి చేయటానికి ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్తగానండి. ఈ తత్వం మన కుటుంబాల్లో, మన బంధువుల్లో, మన స్నేహితుల్లో, మన ఇరుగు పొరుగు వారిలో స్పష్టంగా చూస్తాం. మనం ఏమైనా తప్పు చేశాడు అనుకోండి, మనం వెంటనే ఖండిస్తే నేను నీకు అది చేశాను, ఇది చేశాను, అది చేశాను, నువ్వు మర్చిపోయి ఇట్ట మాట్లాడుతూ అంటాడు తప్ప తన తప్పిదాన్ని సరి చేసుకునే దిక్కుగా వెళ్ళడు. అన్రిపెంటెడ్ మెంటాలిటీ, పశ్చాత్తాపడనటువంటి గుణ లక్షణం అది. అది ఎంత మాత్రం విశ్వాస లక్షణం కాదు. అబ్నేరు తప్పు చేశాడు. అయ్యా కుమార్తె రిస్పా అనేటువంటి సౌలు ఉపపత్నిని కూడాడు. సౌలు మరణించాడు కదా, ఇక ఉపపత్ని ఏమిటి, పత్ని ఏమిటి? ధర్మశాస్త్ర ప్రకారం విడుదల కదా. అయినప్పటికీ కూడా యజమానునితో వెళ్ళిన ఆమెను తాకటానికి వీల్లేదనే నైతికత అతనిలో లేదు. అందుకే క్వశ్చన్ చేశాడు. ఇష్బోషెతు ప్రశ్నించింది ఎందుకంటే సేనాధిపతి రాజు హైరార్కీలో డిఫరెన్సియేషన్. రాజు మరణించిన తర్వాత రాజ కుటుంబంలోనికి వచ్చినటువంటి వ్యక్తులతో సంబంధం శారీరకంగా పెట్టుకోవటానికి కుటుంబాలు ఒప్పుకో, నైతికత కాదది, డామినెంట్ మెంటాలిటీ. దాన్నే ప్రశ్నించాడు. సమాజంలో దాన్ని బట్టి సౌలు కుటుంబానికి వచ్చినటువంటి చెడ్డ పేరును బట్టి ఇష్బోషెతు ప్రశ్నించి ఉండాలి. ఇష్బోషెతు యొక్క క్యారెక్టర్ కూడా మనం చూసినట్లయితే తండ్రి యొక్క ఉపపత్నిని తండ్రి యొక్క దాసుడు కూడుట అతడు ప్రశ్నిస్తున్నాడు. లాయల్టీ సంబంధించింది ఇక్కడ. కుటుంబం పట్ల అతడు వ్యవహరించవలసిన తీరు, ప్రవర్తన విధానాన్ని గురించిన విషయం ఇది. అందుకనే ప్రశ్నిస్తున్నాడు అబ్నేరుని, నీవెందుకు కూడితివి, అలా చేయకూడదు కదా నీవు అని అడిగాడు. దానికి అబ్నేరు ఏం చేస్తున్నాడంటే ఇష్బోషెతు మాటకు బహుగా కోపించుకున్నాడట. బహుగా కోపించుకున్నాడు.
ఒక తప్పు చేసిన వ్యక్తి రిపెంటెడ్ పర్సనాలిటీగా ఉంటే కోపించుకోడు, కృతజ్ఞత చెబుతాడు. అయ్యా నువ్వు చెప్పబట్టి ఆ తప్పు సరి చేసుకున్నానయ్యా నేను. నాకు తెలిసి ఒక వృద్ధుడు ఉన్నాడు. ఒక దినం చాలా పెద్ద తప్పు చేశాడు ఆయన. అతనికి చాలా ప్రమాదం ఆ తప్పు చేయటం వల్ల. రాత్రి 10:30 గంటలకు 11 గంటలకు తెలిసింది నాకు ఆ విషయం. నేను వెంటనే అతన్ని ఆ పరిస్థితి నుండి తప్పించడానికి పూనుకున్నాను. వెళ్ళాను, అతన్ని హెచ్చరిక చేసి సరిచేసి ఆ పరిస్థితి నుంచి యథార్థంగా బయటపడటానికి సహకరించాను. ఆ వ్యక్తి ఎప్పుడు కనపడినా ఇప్పటికీ చెబుతాడు కన్నీటితో, అయ్యా ఆ దినం మీరు హెచ్చరిక చేయకపోతే మా జీవితం ఏమయ్యేదో అని. పశ్చాత్తాపడినవాడు తనను హెచ్చరించిన వానిని మిత్రునిగా స్వీకరిస్తాడు, శ్రేయోభిలాషిగా తీసుకుంటాడు. కానీ మారు మనసు లేనివాడు, పశ్చాత్తాప పడనివాడు తనను హెచ్చరిస్తే కోపం తెచ్చుకుంటాడు. మూఢుడు అంటారు వాణ్ణి. సామెతల గ్రంథం ప్రకారం హెచ్చరిక చేస్తే తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వాడిని మూఢుడు, మూర్ఖత్వం కలిగిన వాడు అని అంటారు. అబ్నేరు మూఢుడు, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే స్వభావం లేదు తన దగ్గర. అంతేకాదు ఎదురుదాడి చేసి థ్రెటన్ చేస్తున్నాడు. చూడండి, చదువుతాను. బహుగా కోపగించుకొని నిన్ను దావీదు చేతికి అప్పగించక నీ తండ్రి అయిన సౌలు ఇంటి వారికి, అతని సహోదరులకు, అతని స్నేహితులకి ఇవాళ ఉపకారం చేసిన నన్ను యూదావారికి చేరిన కుక్కతో సమానునిగా చేసి ఈ దినమున ఒక స్త్రీని బట్టి నా మీద నేరం మోపుతావా? నేరం నేరమే కదండి. స్త్రీని బట్టి అయితే ఏమిటి, దేన్ని బట్టి అయితే ఏమిటి? నేరము మోపుదువా అని అంటున్నాడు, నేరం చేశాడు అనేది అతనికి తెలుసు. ఒక స్త్రీని బట్టి నేరం మోపుతావా అంటే ఇంత చిన్న విషయం కూడా పట్టించుకుంటావా అని అడుగుతున్నాడు. అగ్ని చిన్నదైనా అడవిని కాల్చేస్తుంది కదా. అగ్నిని ఎవడైనా ఒడిలో వేసుకుంటాడా, కమలకుండా ఉంటుందా అన్నాడు సామెతలు. కాబట్టి ఇంత చిన్నదానికి నన్ను ప్రశ్నిస్తావా అని అడుగుతున్నాడు తప్ప, అయ్యో ఇంత చిన్న తప్పిదమైనా నేను చేశానేమిటి అని పశ్చాత్తాపడలేదు. యెహోవా దావీదునకు ప్రమాణం చేసిన దానిని అతని పక్షమున నేను నెరవేర్చని ఎడలా. చూడండి ఇతను మాట్లాడుతున్న మాటలు. దావీదుకు దేవుడు ప్రమాణం చేసిన దాన్నంటే ఈయన నెరవేరుస్తాడు. Who is he? ఎవరైనా?
నేను నెరవేర్చకపోతే దేవుడు నాకు గొప్ప అపాయం కలుగజేయునుగాక. ఈ నెరవేరుస్తాడా? దావీదుని చక్రవర్తిని చేస్తాడా? అంటే అతని ఉద్దేశం ఏంటంటే, దావీదు యూదా వారికి ఒక లిమిటెడ్ ఏరియాకి హెబ్రోనులో మాత్రమే రాజుగా ఉన్నాడు. దేవుడైతే అతనిని ఇశ్రాయేలు అంతటి మీద కూడా రాజుగా ఉంచాలనుకున్నాడు. జాగ్రత్తగా వినండి, నేను చెప్పేది ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుడైతే ఇశ్రాయేలీల అంతటి మీద రాజుగా ఉంచాలనుకున్నాడు, కానీ నేనేమో మీ పక్షంగా ఉన్నాను. అంటే ఈయన అబ్నేరు ఈ ఇశ్రాయేలీయుల పక్షంగా ఉన్నంత మాత్రాన దేవుడు దావీదును తను అనుకున్న ప్రమాణానికి తీసుకెళ్ళలేడనా? లేదంటే ఇతడు దేవుడు చెప్పిన దాన్ని దావీదు పక్షంగా నెరవేర్చగలుగుతాడనా? అది ఎన్నటికీ కాదు, అది ఎన్నటికీ కాదు. నా మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ప్రమాణం చేసిన స్థితికి ఒక వ్యక్తిని తీసుకెళ్లేటువంటి బాధ్యత దేవుందే, మరొకరిది మరొకరిది కానే కాదు. దానిలో మనుషుల సహాయంతో నిమిత్తం లేదు. సహాయం చేసిన వాడు దీవించబడతాడు, అది వేరే విషయం. కనుక సహాయం చేసిన వాడి వల్లే ఆ ప్రమాణ స్థితికి వెళ్ళాడని అంటే దేవుని అవమానం చేసినట్టు. అబ్నేరు దావీదును ఇశ్రాయేలీల మీద రాజుగా చేయటానికి వెళ్ళటం ఇష్బోషెతును భయపెట్టడం వరకే సాధ్యమవుతుంది తప్ప దైవ చిత్తాన్ని నెరవేర్చడంలో అబ్నేరు వంటి నీచుడికి అవకాశమే లేదు, అవకాశమే లేదు. అందుకనే రాంగ్ ఎలియన్సెస్, తప్పుడు కలయికలు స్థిరత్వాన్ని తేలేవు. ఇప్పటికీ మనం చూస్తున్నాం సమాజంలో అట్లాంటి నాయకులు పతనం అవటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, ఎన్నడూ దేవుని స్థానాన్ని మనం తీసుకొని మాట్లాడకూడదు. ఒక సువార్త సభ చేసామనుకోండి, దీనిలో చేసామనాలే తప్ప నేను కాబట్టి గొప్ప సేవ చేశాను అనద్దు. నేను అనే పదం దేవుని స్థానాన్ని ఆక్యుపై చేయటానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తుంది. ఏదైనా వనంలో అదే జరిగింది, అపవాది పతనంలో కూడా అదే జరిగింది. ఇప్పటికీ దేవునిపై తిరుగుబాటు నేను నా అనేటువంటి అహంతోనే జరుగుతుంది. అబ్నేరట దేవుని యొక్క ప్రమాణం స్థిరపరచకపోతే దేవుడు అతనికి అపాయం కలుగు చేస్తాడట. ఎందుకని?
ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్నేరు థ్రెటన్ చేస్తున్నాడు తప్ప యథార్థంగా మాట్లాడటం లేదు. యథార్థత అనేది పాపం చేయకుండా ఉండి చేసేటువంటిది, చూపించి నిరూపించే తప్ప పాపం పాపం చేసేసి నేను యథార్థవంతున్నట్టు ఎట్లా కుదురుద్ది? డబ్బు తినేసి, లంచాలు తినేసి, వ్యభిచారం చేసేసి, దొంగతనం చేసి, నరహత్య చేసి నేను యథార్థవంతుని నాకేం తెలియదంటే who believes? ఎవరు నమ్ముతారు? ఒకవేళ మనుషులు నమ్మచ్చు, నువ్వు మోసపుచ్చి నమ్మించవచ్చు, కానీ దేవుని ఎదుట నీవు ఒక దినాన నిలబడాల్సి వస్తుంది. ప్రతి నిమిషం, ప్రతి సంఘటన నీ జీవితంలో జరుగుతున్నప్పుడు నీ మనసుకు, నీ అంతరాత్మకు నువ్వు ఒక్క మాట చెప్పుకోవటం అలవాటు చేసుకో. అదేమిటంటే, I should stand before my God and his throne. ఆయన ఎదుట, ఆయన సింహాసనం ఎదుట నేను నిలబడితే నేనే జవాబిస్తాను ఈ తీర్మానాన్ని బట్టి, ఈ అంశాన్ని బట్టి, ఈ మాటను బట్టి. ఎన్ని పర్యాయాలు నేను అపరాధినని నాకు నేను తీర్పు తీర్చుకున్నానో తెలిసిన ఒక్కొక్క దినం చాలాసార్లు నన్ను నేను అపరాధిని అని ఒప్పుకోవటం జరిగింది ప్రభు సన్నిధి. అనేక సందర్భాలు ఇమ్మీడియట్గా, మళ్ళీ ఆలస్యం కూడా లేకుండా ఒక పదం నేను అన్బిబ్లికల్గా లేదా ఒక అన్పార్లమెంట్గా మాట్లాడేస్తే ఇమ్మీడియట్గా నేను ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్నేరు ఇష్బోషెతును బెదిరిస్తున్నాడు, నేను శత్రుపక్షం వహించేస్తాను అన్నట్టుగా. అంటే వాస్తవంగా అబ్నేరు దావీదుకి సహాయం చేసేసి దావీదు రాజ్యాన్ని స్థిరపరిచేయటానికి అబ్నేరు అనుకున్నా అది అబ్నేరు వల్ల కాదనేది వాస్తవం. ఇష్బోషెతు ఇక భయపడుతున్నాడు. దావీదునకు ప్రమాణం చేసిన దాన్ని నెరవేర్చకపోతే నాకు దేవుడు అపాయం కలుగు చేస్తాడు. సౌలు ఇంటి వారి వశం కాకుండా రాజ్యాన్ని తప్పించి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు దావీదు సింహాసనం ఇశ్రాయేలు వారి మీదకును నేను స్థిరపరిచెదను అన్నాడండి. Blunder, great blunder. నేను స్థిరపరిచెదను. నా బైబిల్లో నేను అనే పదం బ్లూ ఇంక్తో రెడ్ ఇంక్తో కూడా అండర్లైన్ చేసుకున్నాను. నేను స్థిరపరిచెదను. It's a satanic mind taking the place of God. దేవుని స్థానాన్ని తీసుకుని మాట్లాడటం పాపము.
నేను చాలా పర్యాయాలు దేవుడు తనంతట తాను చేసిన క్రియలు మన ఉట్టి సాక్షులుగా నిలబడినవే. కానీ ప్రజలు అనుకుంటారు ఈయన వల్ల జరిగింది అనుకుంటారు. అప్పుడే మనకు శోధన వస్తుంది. నన్ను బట్టే జరిగింది అని ప్రజలు అనుకుంటున్నారు కనుక నేను కూడా నన్ను బట్టే జరిగింది అని చెప్పేస్తే నాకు ఘనత వచ్చేస్తుంది అనే శోధన పలుమార్లు నన్ను వెంటాడింది. కొన్ని మంచి కార్యక్రమాలు ప్రజల పక్షంగా చేపట్టినప్పుడు గ్లోరియస్ విక్టరీస్ చూశాను నేను. ప్రభావవంతమైన మహిమాయుక్తమైన విజయాలు చూశాను నేను. అసాధారణమైన విజయాలు చూశాను. అప్పుడు ప్రజలు అన్నారు ఈయన కాబట్టి చేయగలిగాడు అని. అప్పుడు నా మనసులో ఒక శోధన వచ్చేది, నిజమే నేను కదా అని. కానీ అది వాస్తవం కాదని నాకు తెలుసు. నేను చేసినవి కాదు, అది దేవుడు చేయించి. కాబట్టి దేవునికే మహిమ. వెంటనే నా అంతరాత్మ, నా అంతరంగం కన్ఫెస్ చేస్తూ వచ్చింది, it is not you, it is God who completed this work. ఇది నువ్వు కాదు, దేవుడు చేసిన కార్యం. కనుక taking the place of God, దేవుని స్థానం తీసుకోవటానికి మనం ఎల్లప్పుడూ మనలోని ప్రాచీన పాపం స్వభావం పనిచేస్తూనే ఉంటుంది. It's a most dangerous act in the heart of the believer. విశ్వాసి హృదయంలో ఇది చాలా భయంకరమైనటువంటి ప్రమాదం. జాగ్రత్త. ఎంతో గొప్ప సేవ చేసేసావు నువ్వు కాబట్టి, ఎంతో గొప్ప ప్రసంగం చేసేసావు నువ్వు కాబట్టి, ఎంతో గొప్ప అద్భుతం చేసేసావు నువ్వు కాబట్టి అనే శోధన బయట నుంచి రాదు, లోపల నుంచి వస్తుంది. అబ్నేరు నేను ఇశ్రాయేలీయులకు స్థలం కూడా మెన్షన్ చేసేసాడు. ఎక్కడి నుంచి ఎక్కడికో, ఎక్కడి నుంచి అటండి, యూదావారి మీద స్థిరంగా ఉన్నటువంటి దావీదును బెయిర్షెబా వరకు అంట, దాను మొదలుకొని బెయిర్షెబా వరకు సౌలు ఇంటి వారి నుంచి తప్పించి ఇచ్చేస్తాడంట రాజ్యాన్ని. తను అనుకుంటున్నాడు తన శక్తిని బట్టి, తన యుక్తిని బట్టి, తన సామర్థ్యాన్ని బట్టి నేను గొప్పవాడినని. కానీ అంతకుముందు అధ్యాయంలో యోవాబు తరిమితే పారిపోయాడు ఈ అబ్నేరు. యోవాబు తరిమితే పారిపోయిన అబ్నేరు దేవుని ప్రమాణాన్ని నెరవేరుస్తాడా? నేనెప్పుడు చెబుతాను, మనం అల్పులము, అయోగ్యులమే. ఎంత విశ్వవిఖ్యాత వ్యక్తిగా పేరుగాంచినా మనం అల్పులము, అయోగ్యులమే.
అపోస్తలులు చనిపోయిన వారిని లేపి, కుష్టి వ్యాధిగ్రస్తులను బాగు చేసి, దయ్యం పట్టిన వారికి విడుదలనిచ్చి, ఊత చేయగలిగి వారిని బాగు చేసి, గుడ్డోళ్ళను బాగు చేసి, చెవిటోళ్ళను బాగు చేసి, ప్రభువు దగ్గరికి వచ్చి ప్రభువా మేమేం చెప్తే జరుగుతున్నాయంటే, నిష్ప్రయోజకులమైన దాసులము మేము చేసినదేమో చేసితిమి అని చెప్పండి అన్నాడు. ఇవాళ సేవకులం అట్లున్నామా? సేవకులం అట్లున్నామా? బోధకులం అట్లున్నామా? మెరకల్ పెర్ఫార్మర్స్ ఎక్కువైపోయారు. గ్లాసులో నీళ్లు పోసి వేలుతో తిప్పి త్రాగిస్తే త్రాగుడు అలవాటు పోయింది ఒక ఆయనకని చెబుతున్నాడు ఒక ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసే కార్యాలను తనతో సమం చేసుకుని మాట్లాడటం అతిపెద్ద ప్రమాదం. ఈ విషయాన్ని మన జీవితంలో ఎన్నడూ కూడా నిర్లక్ష్యంగా భావించద్దు. ఇటువంటి శోధనను విశ్వాసులారా రానియకండి మీ జీవితాల్లో. చాలా మంది అంటారు, నేను నా ఇంతమంది పిల్లలకు ఉద్యోగాలు రప్పించానండి, ఇంతమంది పిల్లలను ఇంత బాగా చదివించానండి, ఇంతమంది పిల్లలకు పెళ్లిళ్ళు చేశానండి, ఇంతమంది పిల్లలకు ఇంత ఆస్తి కూర్చానండి అన్నప్పుడు he's taking the place of God. నా దేవుడు నా బిడ్డలకు వివాహాలు ఇచ్చాడండి, నా దేవుడు నా బిడ్డలకు విద్యనిచ్చాడండి, నా దేవుడు నా బిడ్డలకు గృహాలను ఇచ్చాడండి, నా దేవుడు నా బిడ్డలను వృద్ధి చేశాడండి అనే statement right statement. Taking the place of God is sin. దేవుని స్థానాన్ని దొంగిలించి మాట్లాడటం అది పాపము అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. క్రైస్తవులు చేసే పాపాలు బైబిల్లో చెప్పిన 10 ఆజ్ఞల ప్రకారం వచ్చిన పాపాలు కాదు. యాటిట్యూడ్ సింగ్స్. తాగరు, సిగరెట్ తాగడు, సారా తాగడు, వ్యభిచారం చేయడు, సినిమాకు పోడు, దొంగతనం చేయడు, లంచం తీసుకోడు. కానీ ద్వేషం, పాపం, అసూయ, కోపం, కాముకత్వం, లోభం, కీర్తికాంక్ష, ధనాపేక్ష, ఇవేం క్రియారూపాలు కాదు. ఇవన్నీ అంతరంగములో ఉండి అంతరంగాన్ని పాడు చేస్తున్నటువంటివి. బాప్తిసం తీసుకున్న వాళ్ళు క్రియల్లో దొరకరు. అందుకని దేవుడు అంతరంగాన్ని బట్టి తీర్పు తీర్చేవాడు. నీ అంతరంగాన్ని బట్టి నిన్ను తీర్పులోనికి తీసుకొస్తాడు. జాగ్రత్త. ఈ రాత్రి వాక్య ధ్యానం నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. ఇష్బోషేతు మాటలకు, ఈ అబ్నేరు మాటలకు ఇష్బోషేతు భయపడి ఏ మాట పలకకపోయాడు. ఇష్బోషేతు సైలెంట్ అయిపోయినంత మాత్రాన అబ్నేరు వైట్ అయిపోతాడా? అబ్నేరు మచ్చలేని వాడు అయిపోతాడా? అవడు. నువ్వు ప్రజల నోరు మూపించినంత మాత్రాన్ని నీ మాటకారితనంతో నీ పాపాన్ని ప్రశ్నించేవాడు లేడనుకుంటున్నావా?
దేవునికి జవాబు చెప్పాలి. దేవునికి జవాబు చెప్పాలి. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. అబ్నేరు సౌలు దగ్గర ఉండేటువంటి సేనాధి. అబ్నేరు సౌలు మరణానంతరం సౌలు కుమారుడైన ఇష్బోషెతు అనే వ్యక్తిని ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఏర్పాటు చేశాడు. ఇష్బోషెతు అబ్నేరును ఒక విషయంలో ఆక్షేపించి ప్రశ్నించాడు. సౌలు యొక్క ఉపపత్ని అయినటువంటి రిస్పా అనే ఆమెను అబ్నేరు కూడాడు. దానికి ఆగ్రహించిన ఇష్బోషెతు అడుగుతున్నాడు. దానిని బట్టి అబ్నేరు ఇష్బోషెతుతో వ్యతిరేకమయ్యాడు. అతనికి దూరం అవటానికి ఇష్టపడ్డాడు. కోపం తెచ్చుకున్నాడు. దావీదు వద్దకు చేరే ప్రయత్నంలో మాట్లాడిన మాటలు. అబ్నేరు తన తరపున దావీదు వద్దకు దూతలను పంపించి, ఈ దేశం ఎవరిది? నీవు నాతో నిబంధన చేసిన యెడల నేను నీకు సహాయం చేసి ఇశ్రాయేలు వారిని అందరినీ నీ తట్టు త్రిప్పుదునని వర్తమానము పంపగా, దావీదు, మంచిది, నేను నీతో నిబంధన చేసేదను అని అనెను. చూడండి, ఇక్కడ వ్రాయబడినటువంటి మాటల్లో కొన్ని విషయాలు మనం గుర్తెరగాలి. ఒకటి, దూతలు. దూతలు అంటే not angels, only messengers. దేవదూతలు కాదు. ఇక్కడ కొందరు వ్యక్తులను రాయబారులుగా పంపిస్తున్నాడు అబ్నేరు. దావీదుకు అబ్నేరుకు మధ్య సమాచారాన్ని రాయభారం జరపటానికి కొందరు వ్యక్తులు బయలుదేరి వెళ్ళారు. అబ్నేరు ప్రశ్న, ఈ దేశము ఎవరిది? జవాబు ఇక్కడ ఇవ్వలేదు, ప్రశ్న మాత్రమే అడిగాడు. ఈ దేశము ఎవరిది? ఈ ప్రశ్నలో కొన్ని ఉద్దేశాలు దాగున్నాయి.
ఈ దేశం ఎవరిది అన్నప్పుడు అబ్నేరు ఎవరిదని నమ్మి ఇష్బోషెతును నియమించాడండి రాజుగా? ఇష్బోషెతుతో విభేదం వచ్చిన తర్వాత ఈ దేశం ఎవరిదని అడుగుతున్నాడా? ఈ దేశం ఎవరిదో తెలిసి ఇష్బోషెతును నియమించాడా? అబ్నేరు తప్పిదం చేశాడు. సౌలు మరణానంతరం సౌలు బ్రతికుండగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దావీదును రాజుగా అభిషేకించటానికి సహకరించాల్సి పోయి సౌలు కుమారులో ఒక్కడిని ఇష్బోషెతును రాజుగా చేశాడు. అతనితో విరోధం వచ్చిన తర్వాత ఈ దేశం ఎవరిది అని అడుగుతున్నాడు. ఈ దేశం ఎవరిదో దావీదుకు తెలుసు, అబ్నేరుకు తెలుసు. కానీ అబ్నేరు ఎవరికైతే ఆ దేశాన్ని దేవుడు ఇస్తున్నాడో, రాజ్యం రాజరికం ఇస్తున్నాడో, దానికి భిన్నంగా పనిచేశాడు. ఈ దేశము ఎవరిది? ఆ దేశము, ఆ ప్రజలు దేవునికి చెందినవారు. నీవు నాతో నిబంధన చేస్తే నీకు సహాయం చేస్తాను. చూడండి, కండిషనల్ బ్లెస్సింగ్ మాట్లాడుతున్నాడు. నీవు నాతో నిబంధన చేయి, నేను నీతో సహాయం చేస్తాను. ఆ సహాయం ఏమిటంటే, ఇశ్రాయేలు వారిని నేను నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో నీ తట్టు తిప్పేస్తాను. ఇష్బోషెతు మీద ఉన్న కోపంతో ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాడు, అంతేగాని దేవుని ప్రత్యక్షతలతో కానే కాదు. ఈనాడు చాలామంది అబ్నేరు వంటి వాళ్ళు ఉన్నారు. భౌతిక మానవ సంబంధమైన ఎలియన్సెస్ కోసమైన నిబంధనలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అది క్షేమం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా తేటగా వాక్యం చెబుతోంది, యథార్థత మీద జీవితాలు కట్టుకోవాలి. నేను నీకు సహాయం చేస్తానని కబురు చెబితే మంచిది, నీతో నిబంధన చేస్తాను, కానీ ఒక కండిషన్ దావీదు కూడా పెట్టాడు. అదేమిటంటే, 100 ముందోళ్ళు ఇచ్చి సౌలు కుమార్తె అయిన మీకాలు నేను వివాహం చేసుకున్నాను, ఆమెను సౌలు నా మీద కోపంతో వేరొకరికి ఇచ్చాడు, ఆమెను తీసుకొని రా నీవు, అప్పుడు నేను నీతో నిబంధన చేస్తాను అని అన్నాడు. ఆ నిబంధన ఏమై ఉండి ఉండొచ్చు? వారిద్దరి మధ్యన జరిగినటువంటి నిబంధన ఏమిటై ఉంటుంది? తర్వాత వచ్చిన వాళ్ళు మనం ధ్యానంలో ఇంకా ఎక్కువగా దీన్ని ధ్యానిద్దాం.
నీవు నా దర్శనమునకు వచ్చినప్పుడు సౌలు కుమార్తె యొక్క మీకాలును నా యొద్దకు తోడుకు రావాలి, లేదంటే నీకు దర్శనం దొరకదు. మరియు దావీదు సౌలు కుమారుడికి ఇష్బోషెతు వద్దకు దూతలను పంపి, ఫిలిష్తీయుల్లో 100 మంది ముందోళ్లను తెచ్చి నేను పెండ్లి చేసుకున్న మీకాలు నాకు అప్పగించమని చెప్పుడి అనగా, ఇష్బోషెతు దూతను పంపి లాయిష్ కుమారుడుకు పల్తీయేలును వాని దగ్గర అను దాని పెనిమిటి వద్ద నుండి మీకాలను పిలువనంపించాడు. దాని పెనిమిటి బహూరీం వరకు దాని వెనుక ఏడ్చుచు రాగా అబ్నేరు నీవు తిరిగి పొమ్మని చెప్పగా అతడు వెళ్ళిపోయాడు. మీకాలును ఇష్బోషెతు పిలిపిస్తున్నాడు. ఫిలిష్తీయులలో 100 మంది మగవారిని చంపి వారి యొక్క మర్మావయవాలు తీసుకుని వచ్చి మీకాలు గెలుచుకొచ్చాడు దావీదు. అందువలన దావీదు ఆమెను క్లెయిమ్ చేస్తున్నాడు, ఆమె నా సొత్తు కనుక నాకు ఇవ్వండి. అబ్నేరు ఆమె యొక్క భర్తను బహూరీము వాడైన ఆ వ్యక్తిని లాయిషు కుమారుడు పల్తీయేలును వెనక్కి బొమ్మన్నాడు. అంతలో అబ్నేరు ఇశ్రాయేలు పెద్దలను పిలిపించి మాట్లాడుతున్నాడు. దావీదు మిమ్మలను ఏలాలని మీరు ఇంతకు మునుపు కోరి తిరిగి కదా, నా సేవకుడైన దావీదు చేత నా జనులకు ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతుల నుండి వారి శత్రువుల చేతుల నుండి విమోచిస్తానని యెహోవా దావీదుని గురించి సెలవిచ్చి ఉన్నాడు కనుక మీ కోరిక నెరవేర్చుకోండి అని వారితో చెప్పాను. అలాగే బెన్యామీనీయులతో అబ్నేరు మాట్లాడిన తర్వాత హెబ్రోనుకు వచ్చి ఇశ్రాయేలు వారి దృష్టికి బెన్యామీనీయుల దృష్టికి ప్రయోజనకరమైన దాన్ని దావీదునకు పూర్తిగా తెలియచేశాను. ఇక్కడ రాజనీతి కనిపిస్తాం, సమ్ పాలిటిక్స్ ఇక్కడ నరుపుతున్నాడు అబ్నేరు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.